హాయ్ చెల్లెలు, welcome back to our channel Madhuvarma vlogs. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు అయితే చూసి వచ్చి ఉంటారు కదా, మా ఇంటి కొత్త ఆవకాయ. టేస్ట్ అంటేనే ఆవకాయ, ఆవకాయ అంటేనే టేస్ట్. మరి అలాంటి టేస్ట్ని ఎప్పుడు చేసినా ఇదే టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ తినాలంటే మీరు వీడియోని కంటిన్యూస్గా స్కిప్ చేయకుండా చూసేయండి. ముక్క ఆరిపోకుండా జ్యూసీ జ్యూసీగా ఎప్పటికీ బూజు పట్టకుండా మెత్త మెత్తగా సాఫ్ట్గా, ముక్క అస్సలు మెత్తపడకుండా గట్టిగా ఉండి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా 3 కేజీల మామిడికాయలని నీట్గా వాష్ చేసి వాటర్ అనేది లేకుండా తడంతటిని తుడిచేసుకున్న తర్వాత మార్కెట్లోకి తీసుకెళ్తే ఇలా ఈవెన్గా ఒకే సైజు వచ్చేలా ముక్క అనేది కొట్టేస్తారనమాట. మామిడికాయ ముక్కల్ని మార్కెట్లో కాకుండా ఇంటి దగ్గర కట్ చేయాలనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే పీస్ అనేది ఈవెన్గా కాకుండా పీస్ పీస్ అయిపోతుంది అనమాట. సో కట్ చేసుకున్న ముక్కల్ని ఒక పొడి క్లాత్ సహాయంతో ముక్కంతటిని కూడా డస్ట్ అనేది ఏమీ లేకుండా నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఇందులో మామిడికాయ ముక్కల్లో ఒక తెల్లని పొరలాంటిదంటే ఉంటుందన్నమాట. దాన్ని గనక రిమూవ్ చేసుకోపోయామంటే ఆవకాయ మొత్తం పాడైపోతుంది. మస్ట్ అండ్ షుడ్గా అన్ని మామిడికాయ ముక్కలకి కూడా ఈ తెల్లని పొర అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో దాన్ని వెంటనే రిమూవ్ చేసేసుకుని అన్ని మామిడికాయ ముక్కల్లో మామిడికాయ పిక్ అనేది కూడా ఉంటుంది. ఆ మామిడికాయ పిక్కను కూడా తీసేసుకోవాలండి. ఖచ్చితంగా పొరని మాత్రం మర్చిపోకూడదు. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలాగ ప్రతి ముక్కకి కూడా పొర అనేది ఉంటుంది. దాన్ని లైట్గా ఇలా ప్రెస్ చేశారంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. అలాగే పిక్కను కూడా తీసేసుకుని ఒక పొడి క్లాత్ సహాయంతో నీట్గా తుడిచేసుకున్న తర్వాత పిక్కలన్నిటిని కూడా పాడేసుకోవడమే. ఇలా పాడేసిన తర్వాత ఈ ముక్కలన్నిటిని కూడా ఒక్క 2 మినిట్స్ పాటు పక్కనే రెస్ట్ ఇవ్వాలి. చూసారు కదా, ముక్కల కన్నా చెత్త ఎక్కువ వచ్చినట్టు అనిపించింది. ఇన్ని ముక్కలు అయితే వచ్చినాయి అనమాట. సో మనం ఆవకాయనైతే ప్రిపేర్ చేసాం. ఇప్పటికే సగం ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకొద్దిగా ప్రాసెస్ ఉంది. అదేంటి అంటే మామిడికాయ ముక్కల్ని వండే అంత ఎండలో పెట్టేసుకుంటే ముక్క తొందరగా పాడవకుండా గట్టిగా ఉండి జ్యూసీ జ్యూసీగా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అయితే బాగా సహాయపడుతుంది. మీరు కావాలనుకుంటే పచ్చి ముక్కను కూడా కలిపేసుకోవచ్చు. నేనైతే ఎండలో పెట్టేశానండి. ఇలాగే ముక్క అనేది తొందరగా పాడవదు. మనం ఎప్పుడు తిన్నా టేస్ట్ అనేది అలాగే ఉంటుంది. ఇప్పటి వరకు ఆవకాయని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది చూసాం. ఇప్పుడు ఆవకాయలోకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాం. ముందుగా అర కేజీ పచ్చికారం, అర కేజీ ఆవపిండి, ఒక పెద్ద సైజు కల్లుప్పు నాన్న తీసుకోవచ్చు, లేదంటే సాల్ట్ నాన్న యూజ్ చేసుకోవచ్చు. 20 రూపీస్ ప్యాకెట్ని అయితే తీసుకున్నాము. పావు కేజీ వెల్లుల్లిపాయలు, అలాగే 20 గ్రామ్స్ మెంతులను అయితే తీసుకుంటే సరిపోతుంది. మీకు కావాలనుకుంటే మీరు ఎక్కువనన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు మీ క్వాంటిటీని బట్టి. మనం ఆవకాయని ఎప్పుడన్నా కలిపేటప్పుడు పచ్చికారం మాత్రమే యూజ్ చేయాలండి. మనం ఇంట్లో రెగ్యులర్గా కర్రీస్లో యూజ్ చేసే కారాన్ని మాత్రం అస్సలు యూజ్ చేయకూడదండి. పచ్చికారం అనేది స్పెషల్గా మార్కెట్లో దొరుకుతుంది, దాన్ని మాత్రమే యూజ్ చేయాలి. అలాగే మెంతులు కూడా ఎక్కువైందంటే పచ్చడి అనేది చేదొచ్చేస్తుంది. ఎక్కువగా వేసుకోకూడదండి, కొద్దిగా మెంతులు అయితే సరిపోతుంది. మీరు వీడియోలో కరెక్ట్గా చూడండి, మీకే అర్థమైపోతుంది. సో మేమైతే పచ్చడిని బకెట్లో పెడతామండి ఎప్పుడు కూడా అంతే. మీకు కావాలనుకుంటే మీరు పెద్ద సైజు గిన్నెలో అన్నా కలుపుకోవచ్చు. బకెట్లో వేయడం వల్ల ఈజీగా క్యారీ చేయడానికి బాగుంటుంది. అలాగే గరిటె పెట్టి కలపడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. ముందుగా అర కేజీ ఆవపిండిని కూడా వేసేస్తున్నాము. కారం అనేది కొద్దిగా చూసి వేసుకోవాలి. ఒకేసారి వేసేసారంటే కనుక పచ్చడంతా కారం ఎక్కువైపోతుంది. ఇప్పుడు నేను చూపించే మెజర్మెంట్స్ అన్ని కరెక్ట్గా సరిపోతాయి అనమాట. ఎక్కువ తక్కువ కాకుండా 3 కేజీల పచ్చడికి ఈ మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి, మేము వీడియోలో చూపిస్తున్నట్టుగా. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ని కూడా వేసేసుకుందాం. సాల్ట్ కూడా మొత్తంగా వేసుకోకూడదు, ఒక హాఫ్ ప్యాకెట్ని అయితే వేసేసుకోవాలండి. ఇంకొక హాఫ్ని పక్కన పెట్టేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి కారం కూడా సేమ్ ఇంతండి. కారం అయితే ఖచ్చితంగా చెప్పాలంటే ఒక పావు కేజీ మాత్రమే మిగిలింది, మిగతాదంతా అందులో వేసేసాము. అలాగే ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసి వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పొట్టుతో సహాగా వేసేసుకోవచ్చు. మేమైతే ఎప్పుడు కూడా పొట్టు తీసే వేస్తాము. నెక్స్ట్ వచ్చేసి మెంతులు. మెంతులు అయితే ఒక 20 రూపీస్ మెంతులు మాత్రమే తీసుకున్నామండి. అందులో మ్యాక్సిమం చెప్పాలంటే ఒక 10 రూపీస్ మెంతులే వేసాము, మిగతావన్నీ పక్కన పెట్టేసాము. ఈ మెజర్మెంట్ ఏంటంటే దగ్గర దగ్గరగా మా అంచనా ప్రకారం వేసిందేనండి. ఇది కొలత అని చేసి చెప్పడానికి అయితే ఏమీ లేదు. సో అన్నీ వేసేసాక అంతా ఒకసారి కలిపేలాగా కారం, ఆవపిండి, వెల్లుల్లిపాయలు, మెంతులు, సాల్ట్ మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఫస్ట్ ఫస్ట్ అయితే కొద్దిగా మామిడి ముక్కలు అయితే యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మిగతా మామిడి ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి పైకి కిందకి కూడా ఇలా కుదిపేసుకుని ఒకసారి కలిపేసుకోండి. కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే మనం పచ్చడి కలిపేటప్పుడు మీదకి పడే అవకాశం ఉంటుంది. పిల్లల్ని కొంచెం అవాయిడ్ చేస్తూ పచ్చడిని కలిపేటప్పుడు పిల్లల్ని అయితే పక్కన ఉండించకుండా కలిపితే కారం అనేది పైకి పడకుండా ఉంటుందన్నమాట. ఇలా ఈవెన్గా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కేజీన్నర వేరుశనగ నూనె అయితే వేస్తున్నాం మేము. వేరుశనగ నూనె మాత్రమే బాగుంటుందండి పచ్చడికి, మరి ఇంకే నూనె బాగుండదని నా ఉద్దేశం. మీరు కావాలనుకుంటే మీకు ఎవరన్నా చెప్తే కనుక వేరే నూనె యూజ్ చేయొచ్చు. మేమైతే ఎప్పుడూ కూడా ఆవకాయ పచ్చడిలో వేరుశనగ నూనె మాత్రమే యూజ్ చేస్తాము. ఈ 3 కేజీల పచ్చడి ముక్కలకి కూడా కేజీన్నర వేరుశనగ నూనె అయితే కరెక్ట్గా సరిపోయింది. కొద్ది కొద్దిగా నూనె యాడ్ చేసుకుంటూ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ సరిపోకపోతే చూసి అయితే ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఒకేసారిగా వేసేయకూడదు, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే లమ్స్ అనేది లేకుండా, కారం అనేది గడ్డలు అనేది లేకుండా ఉంటుందండి. సో ఈ విధంగా ఈవెన్గా బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకున్న పచ్చడిని ఒక 3 డేస్ పాటు రెస్ట్ ఇచ్చేసేయాలి. కాళ్ళు చేతులు ఏమీ తగలకూడదండి, ఎలాంటి మైలుగాలు కూడా తగలకూడదు. సో పచ్చడి మనకి పర్ఫెక్ట్గా ఉండాలంటే ఇలా 3 డేస్ రెస్ట్ ఇచ్చేసిన తర్వాత మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. ఇది ఆఫ్టర్ 3 డేస్ వీడియో అనమాట. సో ఈ విధంగా ఊరిందనమాట ముక్క. దీన్ని బాగా కలిపేసుకుని చూసుకోవాలి, మనం చెక్ చేసుకోవాలి ఉప్పు కారం అనేది ఇక్కడే చెక్ చేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం సరిపోయిందండి, మేము లాస్ట్లో కొద్దిగా వేసాము. సో ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఈ బకెట్లో ఉన్న పచ్చడిని వేరే బకెట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే అలాగే చేయాలంటండి పచ్చడి, ఎందుకు అనేది నాకు తెలీదు. సో అలాగే ట్రాన్స్ఫర్ చేసుకోవాలంట. మిగిలిన కొద్దిగా నూనె కూడా ఇందులో వేసేసుకుని మళ్ళీ బాగా కలిపేసుకున్నాము. కలిపేసుకున్న పచ్చడిని ఒక అరగంట పాటు ఎండలో పెట్టేసుకుంటే మనకి పచ్చడి అనేది అస్సలు పాడవదు.
ఇకపోతే నేను వీడియోలో చూపించిన మెజర్మెంట్స్ అయితే ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయింది. ఆయిల్ కొంచెం సరిపోలేదు, అడ్జస్ట్ చేసి వేసేసాం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.